Praise lord. దేవుడికి స్తోత్రం. మీ రోగుల కోసం ప్రార్థన చేస్తున్నాను. మీకు ఎక్కడైతే బలహీనత, ఎక్కడైతే అనారోగ్యము, ఏదైతే అనారోగ్యంతో బాధపడుచున్నారో మరి ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎక్కడైతే రోగి ఉన్నారో అక్కడ నూనె పెట్టి ప్రార్థన చేయమను, ఆ రోగి స్వస్థత పొందుకుంటున్నాను ప్రభా. అయ్యా, బిడ్డలైతే ఎన్ని డాక్టర్ల యొద్దకు వెళ్ళినా తగ్గని రోగాలు నీ యొద్దకు తగ్గుచున్నాయా. నువ్వు దయగల దేవుడు అయ్యా, స్వస్థపరిచే దేవుడు అయ్యా, ముట్టే దేవుడు, స్వస్థపరిచే దేవుడు. ఆరోగ్యం ఇచ్చని ప్రభా, శక్తిని దయచండి, బలాన్ని ప్రసాదించండి. ఎంతమంది అయితే తండ్రి ఈడో చూస్తున్న వాళ్ళందరూ బాగుపడునుగాక యేసు నామంలో. స్వస్థత శీఘ్రమే. దయ్యాలు, రోగాలు, రుగ్మతలు, చేతబడి శక్తులు, అంధకార శక్తులు, మాంత్రిక ప్రభావం బంధిస్తున్నాను యేసు నామంలో. విడుదల దయచే పరిశుద్ధ బేరే హాతు కింద throat the power. Thank you, Jesus. పరిశుద్ధాత్మ దేవుడ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుంటూ దయచేయమని యేసు నామం తండ్రి. ఆమేన్, ఆమేన్.